టెక్ దిగ్గజం యాపిల్ నాయకత్వ బాధ్యతల్లో కీలక మార్పులు చేసింది. భారతీయ మూలాలున్న వ్యక్తికి ముఖ్య బాధ్యతలు అప్పగించింది. Chief operating officer Jeff Williams కంపెనీని వీడనుండడంతో సీఈఓ టిమ్కు కుక్ అదనపు భారం స్వీకరించనున్నారు. విలియమ్స్ సీఓఓ బాధ్యతల్ని Apple senior vice president Sabih ఖాన్కు ఈ నెల చివర్లో అప్పగించనున్నారు. ఈ క్రమంలో డిజైనింగ్ టీం బాధ్యతల్ని నేరుగా టిమ్ కుక్ స్వీకరించనున్నారు. ఈ విషయాన్ని టెక్ పత్రిక the verge వెల్లడించింది. ప్రస్తుతానికి ఈ బృందం విలియమ్స్కు నేరుగా రిపోర్ట్ చేసింది. ఇక విలియమ్స్ స్థానంలో బాధ్యతలు స్వీకరించనున్న సబీహ్ ఖాన్కు సంస్థలో ముప్పై ఏళ్ల అనుభవం ఉంది. గత ఆరేళ్లుగా యాపిల్ గ్లోబల్ సప్లై చైన్ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. ఉత్పత్తి కార్యకలాపాల్ని పర్యవేక్షిస్తున్నారు. ఖాన్ మూలాలు భారత్లో ఉన్నాయి. ఆయన ఉత్తరప్రదేశ్ మొరాదాబాద్ జిల్లాలో పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరంలో జన్మించారు. అక్కడే ఫిఫ్త్ గ్రేడ్ వరకు చదువుకున్నారు. ఆ తర్వాత ఆయన కుటుంబం సింగపూర్కు వలస వెళ్లింది. అక్కడే పాఠశాల విద్యాభ్యాసం ముగించి అమెరికాకు వెళ్లారు. ఎకనామిక్స్, మెకానికల్ ఇంజనీరింగ్లో బ్యాచిలర్స్ డిగ్రీ పూర్తి చేశారు. ఇక మెకానికల్ ఇంజనీరింగ్లో మాస్టర్స్ పట్టా అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన యాపిల్ ప్రొక్యూర్మెంట్ గ్రూప్లో పనిచేశారు. అంతకుముందు జీఈ ప్లాస్టిక్స్లో డెవలప్మెంట్ ఇంజనీర్, అకౌంట్ టెక్నికల్ లీడర్గా విధులు నిర్వహించారు. ఖాన్కు ప్రమోషన్పై సీఈఓ టిమ్ కుక్ మాట్లాడుతూ యాపిల్ పంపిణీ వ్యవస్థల్ని పర్యవేక్షిస్తూనే అత్యాధునిక ఉత్పాదక విధానాలకు సంబంధించి కీలక టెక్నాలజీల్లో సంస్థకు మార్గదర్శకత్వం చేశారు. అమెరికాలో యాపిల్ కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ విస్తరణలో ఆయన కృషి ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఎదురవుతున్న సవాళ్లను యాపిల్ చురుగ్గా ఎదుర్కొనేలా సిద్ధం చేశారని పేర్కొన్నారు. ప్రస్తుతం యాపిల్ తన సాఫ్ట్వేర్ డిజైన్లో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చేందుకు వీలుగా లిక్విడ్ గ్లాస్ డిజైన్ను సిద్ధం చేస్తోంది. వీటిని ఐఫోన్, ఐప్యాడ్, మ్యాక్ సహా ఇతర పరికరాల్లో వాడనుంది. లిక్విడ్ గ్లాస్ డిజైన్తో ఇంటర్ఫేస్లో పలు మార్పులు రానున్నాయి. బటన్లు, మెనూ, యాప్ ఐకాన్స్, విడ్జెట్ల మార్పుతో స్క్రీన్కు కొత్త లుక్ రానుంది. కంపెనీ చరిత్రలో ఇది విస్తృతమైన డిజైన్ అప్డేట్గా యాపిల్ ఇప్పటికే ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ ఏడాది విలియమ్స్ సీఓఓ పదవి నుంచి వైదొలిగిన సీఈఓ టిమ్ కుక్తో కలిసి కొంతకాలం పనిచేయనున్నారు. దీంతో పాటు design team, Apple Watch, company health ఇనిషియేటివ్ను పర్యవేక్షించనున్నారు. కానీ డిజైన్ టీం మాత్రం టిమ్ కుక్కు రిపోర్టింగ్ చేయనుంది. జెఫ్తో కలిసి సుదీర్ఘకాలం పనిచేశాను. అతడు లేకుండా నేడు యాపిల్ ఇలా ఉండేది కాదు. ఆయన ప్రపంచంలోనే అత్యంత గౌరవప్రదమైన పంపిణీ వ్యవస్థను సృష్టించారు. యాపిల్ వాచ్ లాంచింగ్, దాని డెవలప్మెంట్ పర్యవేక్షించారు. ఇక యాపిల్ హెల్త్ వ్యూహాన్ని రూపొందించారు. అద్భుతమైన దార్శనికతతో మా డిజైనర్స్ బృందానికి నాయకత్వం వహించారని సీఈఓ టిమ్ కుక్ పేర్కొన్నారు. ఇక Jeff Williams మాట్లాడుతూ వచ్చే ఏడాది ప్రారంభం నుంచి తన మిత్రులు, కుటుంబంతో అధిక సమయం గడిపేలా ప్లాన్ చేసుకున్నట్లు చెప్పారు. విలియమ్స్ యాపిల్లో ఇరవై రెండేళ్లుగా పనిచేస్తున్నారు. ఈ పరిశ్రమలో ఆయనకు నలభై ఏళ్ల అనుభవం ఉంది. ఐప్యాడ్, ఐఫోన్, యాపిల్ వాచ్ లాంచింగ్లో కీలక పాత్ర పోషించారు.